Praise lord. ప్రభుయేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న దేవుని పిల్లైన మీ అందరికీ కూడా యేసే నామంలో నా వందనాలు తెలియచేస్తున్నానండి. ఈ సమయంలో దైవ కీర్తన నుంచి ఒక మాట మనం చదువుకొని ముందుకు వెళ్దాం. కీర్తన భాగం ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదో చరణాన్ని మనం చదువుకుందాం. నీ యందు భయము భక్తి గల వారి నిమిత్తము నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎడల నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దైవ గ్రంథములో నుంచి ఈ వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీ యందు భయభక్తు గల వారి నిమిత్తము నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఇదేనా ప్రభు మనకిస్తున్నటువంటి ఈ వాక్య అంశం ఏంటంటే, ప్రభువుని ఆశ్రయించడం ద్వారా మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటో ఈ లేఖనాలు మనం తెలియపరుస్తున్నాయి. ప్రభువుని ఆశ్రయించడం ద్వారా కలిగేటువంటి మొదటి ప్రయోజనం ఏంటంటే, నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు అది ఎంతో గొప్పది. ఎవరిని ఆశ్రయిస్తే మనకు మేలు కలిగిద్ది? ఎవరిని ఆశ్రయిస్తే ఈ లోకంలో మనకు ఆశీర్వాదం కలిగిద్ది? ఎవరిని బ్రతిమాలుకుంటే మన రోగాలు స్వస్థపరచబడతాయి అంటే, ఇక్కడ వాక్యం తెలియచేస్తుంది, నిన్ను ఆశ్రయించిన వారి ఎడల నీవు సిద్ధపరిచిన మేలు గొప్పదంటున్నాడు భక్తుడు. ప్రభువుని ఆశ్రయిస్తే, ప్రభువుని ఆశ్రయించడం అంటే అర్థం ఏంటంటే ప్రభుపై ఆధారపడడం. ఈ లోకంలో దేవుని బిడ్డలుగా మనం ప్రభువుని ఆధారంగా చేసుకుని అన్ని విషయాల్లో ప్రభుపై ఆధారపడే వ్యక్తులుగా మనం ఈ లోకంలో ఉండగలిగితే మన కొరకు దేవుడు సిద్ధపరిచే ఆశీర్వాదము అది ఎంతో గొప్పదని ప్రభు వాక్యం ఇక్కడ తెలియపరుస్తుంది. Praise lord. మొదటిది, ప్రభువుని ఆశ్రయిస్తే మనకు కలిగేటువంటి మొదటి ఆశీర్వాదం మేలు. అది మామూలు మేలు కాదు, గొప్ప మేలు అంటున్నాడు. అది ఎంతో గొప్ప మేలు. ఈ లోకంలో ప్రభుపై ఆధారపడకుండా మనం ఈ లోకంలో మేలు అనుభవించలేం. ఎన్నో రోజులు గడుస్తున్నాయి, ఎన్నో సంవత్సరాలు గడుస్తున్నాయి, ఎన్నో నెలలు గడుస్తున్నాయి, మన జీవితంలో ఒక మేలు మనం పొందుకోవట్లేదు. కారణం ఏంటంటే సంపూర్ణంగా మనం ప్రభుపై ఆధారపడట్లేదు గనుకే. ఈ లోకంలో ఎలాంటి పరిస్థితులు కలిగినా సరే ప్రభుపై ఆధారపడడం అనేది నేర్చుకోగలిగితే దేవుడు మనకు మేలు చేసేవాడుగా ఉంటాడు. మొదటిగా దేవునికి మహిమ కలుగునుగాక. ఇక రెండోదిగా మనం చూద్దాం, దేవునిపై ఆధారపడితే అనగా దేవుణ్ణి ఆశ్రయిస్తే కలిగేటువంటి రెండవ ఆశీర్వాదాన్ని దైవ లేఖనములో నుంచి మనం చదువుకుందాం.
ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం. యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. Praise lord. ఇక్కడ రెండో ఆశీర్వాదం దేవుని ఆశ్రయిస్తే, అనగా దేవునిపై మనం ఆధారపడగలిగితే రెండో ఆశీర్వాదం ఇక్కడ ప్రభు వాక్యం తెలియపరుస్తుంది, మీరు బ్రతుకుదురు. ఈ లోకంలో ప్రభు కోసం మనం బ్రతకగలిగేటట్లుగా చేసేది ఏంటంటే దేవునిపై విశ్వాసం కలిగి ఆధారపడే స్థితి. పరిపూర్ణంగా మనం దేవునిపై ఆధారపడడం అనేది ఈ లోకంలో మనం నేర్చుకోగలిగితే దేవుడు ఈ లోకంలో మనం బ్రతికింపజేస్తాడంట, మేలును అనుభవించేటట్లుగా చేస్తాడంట, పరిస్థితులు ఎదుర్కోగలిగే శక్తిని ఇస్తాడంట. దేవునిపై సంపూర్ణంగా మనం ఆధారపడడం అనేది నేర్చుకోవాలి. ఈ లోకంలో మనకి సహాయము చేయగలిగిన వారు ఎవరైనా ఉన్నారా అని మనం ఆలోచిస్తూ ఉంటాం మనకు కలిగే పరిస్థితుల్లో. గుర్తుపెట్టుకోండి, మన పరిస్థితులు తలకిందులు ఉన్నప్పుడు మన సహాయం చేయగలిగిన వారు ఎవరైనా ఉంటారో అని మనం వాళ్ళపై చేయి చాపుతాం. ఈ వ్యక్తి దగ్గరికి వెళ్తే మన పని అవుద్ది, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే మన సహాయం కలిగిద్దని మనుషుల వైపు మనం చేలు చాపుతాం కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి. గుర్తుపెట్టుకోండి, దేవుని వాక్యం తెలియపరుస్తుంది, మనుష్యులను నమ్ముకొనుట కంటే రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని దైవ వాక్యం తెలియపరుస్తుంది. Praise lord. ఈ లోకంలో మనుషులు ఇలా నాకు సహాయం చేస్తారు, ఓ ఇలా ఆత్మీయులు కదా, ఇలా కాస్త మనకు సన్నిహితులు కదా, కాస్త వీళ్ళు మనకి అన్ని విషయాలు ఎంకరేజ్ చేస్తున్న వ్యక్తులు కదా, ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు సహాయపడతారేమో అనుకుని కొన్ని కొన్నిసార్లు మనం ఆ మనుషుల దగ్గర మనం సహాయం కోరుకుంటాం. గుర్తుపెట్టుకోండి, అందరూ ప్రభు మనసు కలిగే ఉండరు. నువ్వు సహాయం నిమిత్తం ఆ వ్యక్తిని అడగొచ్చు, కానీ ఆ వ్యక్తి నిన్ను గురించి చెడ్డగా ప్రచారం చేస్తాడు. గుర్తుపెట్టుకోండి, ఆ వ్యక్తి నిన్ను గురించి పది మందికి చెప్తాడు, ఇలాంటి వ్యక్తి అందరు సహాయం చే అడుగుతున్నాడని. కానీ దేవుని వాక్యం తెలియపరుస్తుంది, మనుషుల నమ్ముకొనుట కంటే మనుషుల సహాయం వ్యర్థం ఈ లోకంలో. మనుషుల సహాయం ఏది కూడా మనకు మేలు చేయదు. కానీ ఎప్పుడైతే ప్రభుపై ఆధారపడగలుగుతామో అప్పుడు దేవుడు మనకు మేలు చేసేవాడు అన్నాడు మొదటిగా. రెండవది, ఈ లోకంలో యెహోవాను ఆశ్రయిస్తే మనం బ్రతుకుతాం. ఎవరి కొరకు? ప్రభు కొరకు. ఎవరి కొరకు? క్రీస్తు కొరకు. ఈ లోకంలో ప్రభు కొరకు ధైర్యంగా బ్రతకాలంటే ప్రభుపై డిపెండ్ అయిపోవాలి. ఇక మూడో ఆశీర్వాదాన్ని మనం చూద్దాం. దేవునిపై ఆధారపడగలిగితే ఎలాంటి ఆశీర్వాదము ఈ లోకంలో ఉన్నదో మనం జ్ఞాపకం చేసుకుందాం. తొమ్మిదవ కీర్తన పదవ చరణం, తొమ్మిదవ కీర్తన పదవ చరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం.
యెహోవా, నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. మొదటి ఆశీర్వాదం, దేవునిపై పరిపూర్ణంగా మనం ఆనుకుంటే, ఆయనపై ఆధారపడితే మొదటి ఆశీర్వాదం మన జీవితానికి మేలు. రెండో ఆశీర్వాదం, మనం ప్రభు కొరకు బ్రతకగలుగుతాం. మూడో ఆశీర్వాదం ఇక్కడ, దేవునిపై సంపూర్ణంగా ఆధారపడగలిగితే నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. చూసారండి, ప్రభు కొరకు మనం బ్రతకడానికి ప్రభుపై సంపూర్ణంగా అనుకుంటే, ఆయనపై మన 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 భారమంతా, మన ఆలోచనంతా, మన ఉద్దేశాలన్నీ, మన తలంపులన్నీ, మన భారమంతా ప్రభు మీదకి అప్పగించేసుకుంటే మనల్ని విడిచిపెట్టడంటే ఈ లోకంలో. ఇక్కడ వాక్యం తెలియపరుస్తున్న మూడవదిగా, నిన్ను ఆశ్రయించిన వారిని విడిచిపెట్టువాడవు కావు. ప్రభు ఈ లోకంలో మన చేయి విడిచిపెట్టడంట. ఎవరిని? ప్రభువుని ఆశ్రయించిన వారిని, ప్రభువును చూస్తున్న వారిని. ఈ లోకంలో ఏ పరిస్థితి కలిగినా దేవుని మాత్రమే గురుగా పెట్టుకుని చూస్తున్న వ్యక్తిని ఈ లోకంలో దేవుడు విడిచిపెట్టడు. ఏ పరిస్థితులు కలిగినా, ఏ ఓటమి కలిగినా, ఏ బాధ కలిగినా, ఏ సమస్యలు ఎదురు కలిగినా, ఎదురు సముద్రం వెనకాల ఫరో సైన్యము తరుగుతున్నా సరే ఈ లోకంలో ఏ విషయానికి కదిలిపోడో దేవునిపై ఆధారపడే వ్యక్తి. ఈ లోకంలో సేవలో ఎన్నో పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. ఈ లోక విశ్వాస ప్రయాణంలో ఎన్నో పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. కానీ ప్రభు అంటున్నాడు, దేవుణ్ణి ఆశ్రయిస్తే మనల్ని ఎంత మాత్రం ప్రభు విడిచిపెట్టడు. గనుక దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయనపై ఆధారపడదాం ప్రతి విషయంలో. ఈ లోకంలో మనుషులపై ఆధారపడితే వాళ్ళు మనం సిగ్గుపరచొచ్చాము, కానీ దేవునిపై ఆధారపడితే మనం సిగ్గుపడపరచబడం. కనుక దేవుని వాక్యం సెలవిస్తుండగా దేవునిపై ఆధారపడి ప్రభుకి ఇష్టలుగా బ్రతుకుదాం. ఈ వాక్యం దేవుడు మన వెనుకలో దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.